దీని అంతటినీ ఒక పద్యంలో pothana గారు చెబుతాడు భాగవతంలో. కడుపులో పిండం ఎలా తయారవుతుంది, ఎలా ఎదుగుతుందని వామనావతార ఘట్టంలో వస్తుంది. అదితి కడుపులో పెరిగిన వామనమూర్తిని వర్ణిస్తూ అయినా చల చలనై పెద పెదనై కల కలనై కరడు గట్టి గళనాళముతో తల ఏర్పడి గర్భంబై నెల మొసలిన చీర చిక్కి నెలతకు నధిపా అంటాడు. చల చలనై పెద పెదనై, తెలుగు భాష గొప్పదనం చూడండి. ఆ కడుపులో శుక్రశోణితాలు రెండూ కలిశాక ఒక బుడగ లాంటిది వస్తుంది అంతే. ఒక 15 రోజుల్లో ఏర్పడేది కేవలం ఒక బుడగ. ఈ తల్లి సరైన జాగ్రత్త తీసుకోకపోతే అది పేలిపోతుంది, అదే గర్భస్రావం అంటారు. 3 నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఆ చల చలనైన వర్ణించాడు దాన్ని. అదేదో చల చల, దానికి అర్థం ఎవరు చెప్పలేరు, ఏ తెలుగు ఉపాధ్యాయుడు కూడా చెప్పలేడు. చలచలన అంటే చలచలమంటూ అనాల్సిందే, ఇంక దానికి ఏం లేదు అక్కడ. దాని తర్వాత కూడా పంచభూతాలతో ఒక ఆవరణ ఏర్పడుతుంటే పెద పెదనై అన్నాడు. ఆ పెద పెదకే అర్థం లేదు, తెలుగు భాష అంత గొప్పది. ప్రయోగాలు, ఆ ప్రయోగం ద్వారా నువ్వు అర్థం చేసుకోవాలి కానీ దానికి ప్రతిపదార్థం చెప్పాలి. తర్వాత మళ్ళీ కలకలనై అన్నాడు. కాస్త ఓ నెల దాటేసరికి చర్మం, రెండో నెల వచ్చేసరికి చర్మం ఏర్పడుతుంది కాబట్టి అక్కడ కాస్త ఏదో కదిలినట్టుగా కొంచెం కలకల అంటుందట. అక్కడి నుంచి కరడు గట్టి కాస్త కరడు గడుతుంది. అక్కడ గళనాళముతో మెడ మొదలైనవన్నీ ఏర్పడతాయి క్రమంగా. తల ఏర్పడి తర్వాత తల ఏర్పడుతుంది. అప్పటికి గర్భంబై, అప్పటికి పూర్తిగా గర్భధారణ చేశామనేటువంటి విషయం 3-4 నెలల వరకు తెలియదు, స్త్రీకి కూడా తెలియదు. ఏదో ఏదో జరుగుతుంది లోపల అనుకుంటారు అంతే. తర్వాత అనేక రకాల లక్షణాలను బట్టి తెలుసుకుంటారు. రెండో నెల వచ్చిన తర్వాత, మూడో నెల వచ్చిన తర్వాత తెలుసుకుంటారు, అప్పటికి కానీ తెలియదు అదంతా. నెల తప్పేసరికి కొంచెం లక్షణాలు బయటపడతాయి. ఇక మూడో నెల నాటికి పూర్తిగా రూఢి అవుతాయి. అంతవరకు జాగ్రత్తగా కాపాడుకోవాలంట. అలాగా చివరికి ఏం ప్రయోగం చేశారంటే, ఈ కాలంలో భాష మర్చిపోవడం వల్ల మర్చిపోయాం. చీర చిక్కింది అన్నాడు. గర్భం ధరించినటువంటి స్త్రీని గర్భం ధరించిందని చెప్పడానికి ఏమంటారంటే నెల తప్పింది అంటారు, నీళ్ళాడింది అంటారు, చీర చిక్కింది.